30 సంవత్సరాలు.
నాకు అర్థం కాంది, నిన్ను కానీ సున్నా చౌదరిని కానీ టీజీ వెంకటేష్ కానీ.
అంటే మిగతా వారి విషయం నాకు తెలియదు కానీ నన్నైతే డైరెక్ట్గా అమిత్ షాగా, అంతకుముందు అరుణ్ జైట్లీ ఉన్నాడు, అరుణ్ జైట్లీ అమిత్ షా ఇద్దరు పిలిపించుకొని, దానికి ముందు ఏమైందంటే ఒక 6 నెలల ముందు రాజ్యసభలో నేను రాజ్యసభ రీనామినేట్ అయినప్పుడు నేను పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో ఉన్నా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
నా పదవి ఆటోమేటిక్గా పోతుంది రీనామినేట్ అయినప్పుడు, అంటే ఆ రోజుకి అయిపోతుంది, మళ్ళా వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా అది పోయినప్పుడు దానికి ఎలక్షన్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే నాది పోయింది, భూపేంద్ర యాదవ్ పోయింది, ఈ రెండింటికి ఎలక్షన్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నామినేషన్ ఫైల్ చేశా.
ఉమ్,
చేస్తే లేదు మీరు అప్పుడు ఎన్డీఏలో ఉన్నారు, ఇప్పుడు ఎన్డీఏలో లేరు, మీకు ఇవ్వమన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఇచ్చేది ఏంది, ఎలక్షన్లో చూసుకున్నానులే అన్న. నాకు పర్సనల్గా అమిత్ షా ఫోన్ చేశాడు, నువ్వు విత్డ్రా చేసుకోవాలని.
ఉమ్, ఉమ్,
అమిత్ షా ఉన్నాడు అప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఆయన దగ్గర పనిచేస్తున్నాడు, అప్పుడు కూడా ఆయన దగ్గర పనిచేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
వద్దన్నా నా మాటినన్నా ఆయన చెప్తున్నాడు, నీకు పర్సనల్గా చెప్పాడంట కదా, లేదని చెప్పి పోటీ చేశా.
ఉమ్, ఉమ్,
పోటీ చేస్తే నాకు పార్లమెంట్లో 180 మంది ఓట్లేస్తే, అంటే కొంతమంది అబ్స్టైన్ వాళ్ళు ఆబ్సెంట్ రాకుండా, రామ్ జెఠ్మలాని సీనియర్, పాపం ఆయనకు 94 95 ఏళ్ళు అప్పుడే, నేను ఇంటికి పోయి అడిగితే ఆయన అదే పనికి వచ్చి ఓటేశాడు.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్,
మన్మోహన్ సింగ్ వచ్చి ఓటేశాడు. దాంతో నాకేమైందంటే 112 ఓట్లు వచ్చినాయి.
ఉమ్,
రెండు సీట్లకు ముగ్గురు కదా పోటీ.
ఉమ్,
ఇప్పుడుండే డిప్యూటీ చైర్మన్ హరివంశ్ పోటీ చేశాడు, ఆయనకు 17 ఓట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
భూపేంద్ర యాదవ్కు 67 ఓట్లు వచ్చినాయి.
ఉమ్, యా, ఉమ్, ఉమ్, డబుల్ వచ్చాయి.
అంటే 60 మినిమం 60 కావాలి, 62 63 వచ్చినాయి. అంటే నాకు మోర్ దెన్ డబుల్ వచ్చినాయి.
ఉమ్,
అప్పుడు నా సామర్థ్యం అంటే అప్పుడు ఆ ఎలక్షన్ అమిత్ షా కూడా మానిటర్ చేశాడు.
ఉమ్,
చేసినా కూడా పోయిందని చెప్పేసి ఆ రోజు అందరూ ఆయన సీరియస్ కావడము, వాడు ఒక్కడు ఇన్ని చేసుకుంటే మీరు ఏం చేస్తున్నారు పార్టీ పెట్టని చెప్పేసి ఇంకా ఇంక లేట్ చేస్తే బాగుండదేమో అని అప్పుడే డిప్యూటీ చైర్మన్ ఎలక్షన్ కూడా పెట్టేశారు ఒక 4 రోజులకే, మళ్ళీ ఇదేమన్నా అయితే పొరపాటు జరుగుతుందని.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు నా శక్తి సామర్థ్యాలు చూశాడు. ఎందుకంటే నాకు అప్పుడుండే దాంట్లో
ఉమ్, ఉమ్,
చాలా పార్టీలు, బీజేపీకి అనుకూలంగా ఉండే పార్టీలు, బీజేపీకి వ్యతిరేకంగా ఉండే పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కూడా ఈవెన్ టీఆర్ఎస్లో వైసీపీలో కూడా నాకు ఓట్లు వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్. వైసీపీలో ఎవరో
పేర్లు ఇప్పుడు అది ఎప్పుడు చెప్పను,
ఎప్పుడో చెప్పవా?
ఎప్పుడు చెప్పను, వద్దు.
వాళ్ళు మాజీ అయ్యాకన్నా చెబుతావు పని.
ఎందుకంటే నా మీద నమ్మకంతో, నా మీద ఫ్రెండ్షిప్తో చేసింది.
సరే, ఇప్పుడు మీరంటే పోనీ అక్కడికి వెళ్ళిపోయారు, ఈ నీ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు పిలిచారు, మీరు వెళ్ళారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? రేపు పోతే ఈ జగన్ ఓడిపోతే వెళ్తారా బీజేపీలోకి?
మీరు నేను ఒకటే చెప్తున్నా, మీరు నోట్ చేసి పెట్టుకోండి. రేపు జూన్ 4 ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కూటమి ఏర్పడిన తర్వాత.
కౌంటింగ్ అయ్యాక.